ఆధారంగా అదే శాశ్వతంగా ఎంతకన్నా మరింకేమీ లేదుగా అనేటువంటి భావన అజ్ఞానవశం మనం ఇంతవరకు అనేక జన్మల నుండి మనము ఈ అసత్యాన్ని సత్యమని నమ్ముకుని ఉన్నాం. కానీ భగవంతుడు గురువు రూపంలో వచ్చి, ఒరే కలరా, కల నీలో కల్పింపబడినప్పుడు అది సత్యమని నమ్మావు, అది నమ్మడం వల్ల దానికి సంబంధించిన సుఖదుఖములు అనిపించిన ఆత్మకు తోచింది. అది తోచేటప్పుడు నీవు దుఃఖించావు, బాధపడ్డావు, ఎన్ని చూసావు. కానీ దాని నుండి మేల్కొనేటప్పుడు ఆ కళకు సంబంధించిన సుఖదుఖాలు ఏమైనా ఉన్నావా? లేవు కదా. కన్ను మూసినప్పుడు కళ వచ్చిందిరా, కన్ను తెరిచిన కళ ఏంరా, ఈ ఇల కూడా కళ వంటిదేనరా, ఇది కూడా ఆ కళ నీలో ఏ విధంగా కల్పింపబడ్డదో ఈ సకల ప్రపంచమంతా కళ వంటిదేనరా, భగవంతుని ఎందు పరబ్రహ్మణ బట్టబయలు ఎందు ఇది లేనిదే కల్పింపబడ్డదిరా, ఇదే సత్యమని నీవు నమ్మి ఉన్నావు. నేనే కాదు, నేనే కాదు, ఈ సృష్టిలో పిపీలకాది బ్రహ్మ పర్యంతరమంతా ఈ లేనటువంటి ప్రపంచమే సత్యమని, ఈ కల్పితమైన వస్తువే సత్యమని, ఇంతకు మించి వేరే సుఖము దైవం ఆనందం ఉన్నదని తెలియలేదు. అప్పుడు భగవంతుడు గురువు రూపంలో వచ్చి, గురుడు ఓ శివుడు గురు రూపంలో చెప్పకున్నా అని పెద్దలు అంటారు. గురువు గారు మనకు వచ్చి, నాయన నువ్వు కలలో ఉన్నావురా, కల నుండి ఇది కూడా కళ అని దీని నుండి మేలుకో అని గురువు గారు చూపించారు. చూస్తాడికి భగవంతుడు ఈ కళ కాదు ఇలా కాదురా, కల కానిదొకటి ఇలా కానిదొకటి ఒకటి ఉన్నది, అదే దైవము. అది సర్వాకాల సర్వావస్థలందు ఎల్లకాలము ఏకరీతిగా ఉంటుంది. దాని నుండి ఎటువంటి గుణాలు, మార్పులు, వికారాలు, చావులు, పుట్టుకలు ఎటువంటి ఏమీ లేనటువంటి స్థితి అది, అదే దైవము అని గురువు గారు దేవుడి వచ్చి చెప్పాడు. సావధానముగా సమరస హృదయం అంటే.